కావ్యరసములే నీ అభిషేక జలాలుగా, నా శబ్ద ప్రయోగాలే మంత్రాలుగా, నా ప్రశంసావాక్యాలే పువ్వులుగా, నా కవిత్వానుభూతిని ప్రకటించేటువంటి ధ్వనులే వాద్యాలుగా, ధ్వనిని గ్రహిస్తున్న ఆకాశమే అలంకారంగా, నా కావ్యంలోని ఉన్నత గుణాలే దీపాలుగా, నా కావ్య మాధురీ మహిమయే మధుర నైవేద్యంగా నా దివ్యార్చనను కొనసాగిస్తాను. నీలో నా భక్తి రంజిల్లునట్లు పూజిస్తాను శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో జలకంబుల్ రసముల్ ప్రసూనములు వాచాబంధముల్ వాద్యముల్ గల శబ్దధ్వనులంచితాంబరమలంకారంబు దీప్తుల్ మెరుంగుల్ నైవేద్యము మాధురీ మహిమగా గొల్తున్నినున్ భక్తి రంజిల దివ్యార్చన గూర్చి నేర్చిన క్రియన్ శ్రీకాళహస్తీశ్వరా. ఆ అంటున్నారు.